ఈరోజు యెరూషలేము జయప్రవేశం యొక్క మరి ఆచారాన్ని దేవాదేవుడు పుట్టించినటువంటి రెండు వందల అరవై ఐదు దేశాలు, భూమి యొక్క ఆరిన నేల మీద ఉన్నటువంటి రెండు వందల అరవై దేశాలు కూడా ఈ దినాన్ని మరి పవిత్రమైనటువంటి యెరూషలేము జయప్రవేశముగా మరి ఆచరిస్తూ ఆయన యొక్క బలియాగాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఆయన చేసినటువంటి ఈ గొప్ప తరుణాన్ని మనం అందరము ఎందుకు జ్ఞాపకం చేసుకోవాలో తెలుసా? ఈ రోజు మనం అందరము కూడా అందరిలాగే పుడుతున్నాం, పెరుగుతున్నాం, మంచి చదువులు చదువుకుంటున్నాం, మంచి ఉద్యోగాలు చేసుకుంటున్నాం, చక్కని వివాహాలు చేసుకుని పిల్లలకని అనేక మందికి ఆదర్శంగా నిలుస్తూ ఉన్నాం. అయితే ఆ యొక్క బ్రతికినటువంటి అరవై, డెబ్బై, ఎనభై, తొంభై లేదా నూట అరవై, నో ప్రాబ్లం, don't worry, వెయ్యి సంవత్సరాలు బ్రతికిన వాడికి కూడా ఈ భూమి మీద మరణం వచ్చింది. మెతూషెల అనేటువంటి తొమ్మిది వందల అరవై తొమ్మిది సంవత్సరాలు బ్రతికిన వ్యక్తి కూడా మరణించాడు. మరణించిన తర్వాత జరిగేటువంటి ఆ గొప్ప రాజ్యమే పరలోక రాజ్యము. ఆ రాజ్యానికి వెళ్ళాలంటే ఆలోచన చేయాలి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా. ఏంటి అంటే మోక్షానికి వెళ్ళే మార్గము తెరిచినటువంటి దేవుడు ఎవరు అంటే, ఆయన నిచ్చిన ఎవరు అంటే ప్రభు యేసుక్రీస్తు అని ప్రపంచ సర్వమానవాళికి తెలుసు. అందుకే majority of the countries in the world అనేటువంటి మాటను చూస్తే ప్రపంచంలో అత్యధికమైనటువంటి కంట్రీస్ సృష్టికర్తని ఎరిగిన దేశంలో మరి దేశాలు ఉన్నాయి ప్రియులారా.
బాబు లీడర్ అటు ఇటు.
ఆ దేవుని బిడ్డలు తయారు చేసినటువంటి మరి పెన్ యొక్క బాల్ మొదలుకొని మనం వాడేటువంటి ఫ్లైట్ వరకు కూడా ఇదే దేవుని బిడ్డల ద్వారా మరి తయారు చేయబడ్డాయి. ఆ ప్లెజర్స్ ఏవైతే ఆ యొక్క వసతులు ఉన్నాయో వాటిని మనం వాడేసుకుంటున్నాం, చాలా మంచిదే, అది ఎటువంటి పొరపాటు లేదు, తప్పు పాపం అంతకంటే లేదు. అయితే వాటిని మాత్రమే వాడుకోవాలా? వాటిని తయారు చేసిన జ్ఞానం ఇచ్చిన దేవుడు కూడా.